Praise Lord. ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 48వ అధ్యాయము 17వ వచనము. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మన విమోచకుడు, మన రక్షకుడైన యేసయ్యకే వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇక్కడ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా, మరి సృష్టికర్తని యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. దేవుడు ఎప్పుడు కూడా తనను నమ్మిన బిడ్డలకు ప్రయోజనకరమైనవి ఏమిటో చూసి దేవుడు ఇస్తాడనమాట. మనం ఏ మార్గంలో నడుచుకుంటే మంచిదో, మనకి ఏది ప్రయోజనకరమో, ఏది చేస్తే మనం బాగుంటామో దేవుడు మరి తోడుగా ఉండి నడిపిస్తాడు. చక్కని ఆలోచనలను దేవుడిస్తాడనమాట. ఆలోచనకర్త, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి ఆయన. కాబట్టి దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన మనకి మంచి నిర్ణయాలు తీసుకునే ఆలోచనలను దేవుడిస్తాడు. దైవీకమైన జ్ఞానంతో దేవుడు మనల్ని నింపుతాడు. కాబట్టి ఆయన ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు, ఆయన మాటలు అన్నీ కూడా మనకు ప్రయోజనకరమైనవే. మనకు అవి ఎంతో ప్రయోజనకరమైనవి. కాబట్టి దేవుని మీద ఆధారపడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదర సహోదరులారా, ఈ మాటలు వింటున్నారా మీరు? ఈ వాక్యాన్ని విన్నారా మీరు? దేవుని మాటను నీకు ప్రయోజనము కలిగినట్లుగా నీ దేవుడైన యెహోవా నాకు నేనే నీకు ఉపదేశము చేయుదును అని దేవుడు చెప్తున్నాడు. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను అంటున్నాడు దేవుడు. కాబట్టి మీరు ఇప్పుడు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ సమస్యల్లో ఉన్నా, మీరు ఎవరెవరి మీద ఆధారపడే కన్నా దేవుని మీద ఆధారపడండి. దేవుని సహాయాన్ని తీసుకోండి, ప్రార్థన చేసుకోండి. ఆయన బోధిస్తాడండి. మనకి దేవుడు బైబిల్ని ఇచ్చారు, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చారు. ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలు రాయబడి ఉన్నాయి. ఆ దేవుని మాటలన్నీ కూడా మానవ మనుగడకు ప్రయోజనకరమైన మాటలే. ఆయన తన బిడ్డలందరినీ ఒక క్రమశిక్షణలో నడిపించారండి. క్రమానికి కర్త ఆయన, సమాధానకర్త, అల్లరికి కర్త కాదు. కాబట్టి ఆయన మీద ఆధారపడిన బిడ్డలందరినీ కూడా ఆయన తృప్తిపరుస్తాడు, సమాధానపరుస్తాడు, నెమ్మదిపరుస్తాడు. మరి ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఆయన ఉపదేశించే ఉపదేశాలు, ఆయన మాటలు అవన్నీ కూడా మనకు ప్రయోజనకరమైనవే. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మాట శ్రద్ధగా వినండి, దేవునికి లోబడండి. ప్రతిరోజు బైబిల్ చదువుతూ ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న లోతైన విషయాలను తెలుసుకుంటూ మరి దేవుని జ్ఞానాన్ని పెంపొందించుకుని జ్ఞానవంతంగా మీరు మంచి నిర్ణయాలు తీసుకుని మీ జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి మరి మీరు ఏం చేయాలనుకున్నా, మీరు ఒక వ్యాపారం చేయాలనుకున్నా, ఏదైనా పని చేయాలనుకున్నా, ఒక గృహాన్ని కట్టుకోవాలనుకున్నా, వివాహ విషయాల్లో అయినా, ఏ విషయాల్లో అయినా సరే ముందుగా దేవుని సహాయం తీసుకోండి. ఆయన ఏది మీకు ఇస్తే మేలు జరుగుతుందో, ఎందుకంటే దేవుడికి జరిగేది జరగబోయేది సమస్తము తెలుసు. మనుషులకైతే ఈ రోజుకే కానీ రేపేం జరుగుతుందో ఎవరికీ తెలియదు, కానీ దేవుడికి సమస్తము తెలుసు. కాబట్టి ఆయన ఏది చెయ్యాలో, ఏది మంచిదో, తన బిడ్డలకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో అదే దేవుడిస్తాడు. మేము ప్రార్థన చేసుకుంటున్నాము, మాకు దేవుడు ఇస్తలేదని అనుకుంటారు, కానీ అది నీకు నువ్వు అడిగింది నీకు ప్రయోజనకరం అయితే దేవుడు నీకు ఇస్తాడనమాట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవుని మీద ఆధారపడండి. దేవుడు చేసే మేలు కొరకై నిరీక్షణ కలిగి ఎదురు చూసి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనతో దేవుణ్ణి అడగండి. దేవుని వాక్యంలోని లోతైన విషయాలు తెలుసుకోండి. దేవుడు తన బిడ్డల ఎడల, తన భక్తుల ఎడల ఎన్ని గొప్ప కార్యాలు చేశారో, అవి వాళ్ళు ఎలా పొందుకున్నారో వాళ్ళ విశ్వాసాన్ని బట్టి అబ్రహాము, దావీదు, సొలొమోను, మరి యోసేపు వీళ్ళందరూ నిరీక్షణ కలిగి దేవుడిచ్చే బహుమానాలు, దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎలా పొందుకున్నారో తెలుసుకుని మరి దేవుని మార్గంలో నడుచుకుని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు ఆశీర్వాదాలు పొందుకోండి. అటు కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేయునుగాక. ఆమెన్. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవా బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, మీ నీతి మార్గాల్లో నడిపించమని వేడుకొంచున్నాను. పరలోకపు తండ్రి యేసయ్య నామంలో మీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటూ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమెన్. God bless you.